Hi hello friends, welcome to my channel Sukumar Cinematics. రేపు ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి ఫెస్టివల్స్కి, వరల్డ్ వైజ్ ఫెస్టివల్స్కి చూడండి బొమ్మలు. చీమకుర్తిలో సూర్యనగర్ పక్కన ఉన్న రెండు గుర్రపాకలు వేశారనమాట. రెండు గుర్రపాకలో బొమ్మలు అనేది ఉన్నాయి. చాలా బొమ్మలు అనేవి తయారు చేశారు. పెయింట్ అనేది వేస్తూ ఉన్నారనమాట. ఒక్కొక్క ప్రైజ్ మనం తెలుసుకుంటే ఐదు వేల కాడి నుంచి ముప్పై ఐదు వేల దాకా బొమ్మలు ఉన్నాయని అన్నారు. లోపల వాళ్ళకు కొద్దిగా మాట్లాడాలనుకుంటే వాళ్ళు ఏం హిందీ వాళ్ళు, వాళ్ళ భాష మనకేం అంతగా అర్థం కాదు. అందుకని కొంచెం తెలుగు వాళ్ళు ఉన్నారు కానీ తెలుగు వాళ్ళు కాదు, రేట్లు తెలియదు అన్నారు పెయింటర్లు కొంతమంది. కాకపోతే ఇక్కడ చూడండి బొమ్మల స్టైల్స్ అనేవి చాలా అందంగా ఉన్నాయి. ఒకసారి ఒక పాకలో తీశాను, ఇంకో గుర్ర పాకలో తీశాను వీడియో. షాపు మనకు ఒక్కటే చీమకుర్తిలో చాలా నెంబర్ వన్గా ఉంది. కాకపోతే వినాయక చవితి రోజు అక్కడ సెంటర్లో కూడా బొమ్మలు కొన్ని పెట్టి అమ్ముతారనమాట, బయట నుంచి లారీలు తెచ్చి అక్కడ సిద్ధవారి గుంది పక్కన. ఇంకా వినాయక చవితి సంబరాలని స్టార్ట్ అవుతాయి. ఇంకా రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి సంబరాలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా కొత్తపట్నంలో ఇరవై రెండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ బొమ్మ అనేది పెడతారనమాట. ఆ వీడియో కూడా ట్రై చేస్తాను మోస్ట్ మీకు తీయటానికి. ఈ షాపులో ఒక మూడు అడుగుల కాడి నుంచి పన్నెండు పదమూడు అడుగుల దాకా బొమ్మలు అనేవి ఉన్నాయి అన్నమాట. లోపల చూడండి స్టైల్స్ కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. ఎల్లో బొమ్మలు కానీ, రెడ్ బొమ్మలు కానీ, వెంకటేశ్వర బొమ్మలు కానీ, లేదా మామూలుగా ఎలుక వాహనం మీద, తర్వాత నెమల వాహనం మీద బొమ్మలన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు స్టైల్స్ వాహనాలు అనేవి తగ్గించారనమాట. వాహనాలు తక్కువ ఉన్నాయి. కాకపోతే ఒక కుర్చీ మీద కూర్చోటం కానీ ఇలాగా వాహనాలన్నీ ఇలా తక్కువగా ఉన్నాయి. ఆర్చి తిరిగి రావటం కానీ, నెమల స్టైల్స్ కానీ అట్టా కొన్ని ఉన్నాయి. చూడండి వాహనాలు కూడా చాలా వరకు నంది వాహనాలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. బొమ్మలు నాకు చాలా బాగా నచ్చినాయి. ఈ వరుస కాకుండా ఇంకా పెద్ద బొమ్మలు కూడా మీకు ఈ వీడియో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క సెకండ్ అనేది ఈ వీడియో చూడండి. మీకు ఎంతెంత హైట్ బొమ్మలు కావాలో అన్నీ టోటల్ ఓవరాల్గా చీమకుర్తి ఏరియాలో సూర్యనగర్ పక్కన ఉందన్నమాట. సూర్యనగర్లో ఉన్న బొమ్మలన్నీ ఒకసారి చీమకుర్తిలో చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చూసినా కూడా ఈ వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు పనికొచ్చిందని నేను అనుకుంటున్నాను. ముందుగానే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. బొమ్మలు ఇంత రేటు ఉన్నాయి, ఇంత రేటు ఉన్నాయి అని మనకు చెప్పారనమాట. ఐదు వేలు కాడి నుంచి ముప్పై ఐదు వేలు దాకా ఉన్నాయి. వీడియోకి మ్యూజిక్ ప్లే చేస్తూ మొత్తం టోటల్ ఓవరాల్ మీకైతే చూపిస్తున్నాను. ఎవరైతే స్కిప్ చేయకుండా మొత్తం టోటల్ వివరాలని చూడండి. బొమ్మల స్టైల్స్ అన్ని చాలా బ్రహ్మాండంగా చేశారనమాట. ఇక్కడ పెయింటర్స్ కానీ, వాహనాలు కానీ, నెమలమైన బొమ్మలు కానీ ఇక్కడ చాలా ఉన్నాయి. వెంకటేశ్వర కలర్ లాగా బ్లాక్లో నామాల బొమ్మ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి అనమాట. ఒక నాలుగైదు బొమ్మలు అయితే నేను చూశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా total overall second to second వీడియోని చూడండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది వీడియో. ప్రతి ఒక్క బొమ్మ నేనైతే ఈ వీడియో షూట్ చేశాను, చిన్న బొమ్మ కాంచి పెద్ద బొమ్మ దాకా. చూడండి, మ్యూజిక్ ప్లే చేస్తాను. Thank you thank you for watching. Subscribe my channel Sukumar Cinematics. మళ్ళీ మళ్ళీ కాసేపు మాట్లాడుకుందాం. ఒకసారి అయితే ఒక చిన్నగా చూడండి, ప్రతి ఒక్క బొమ్మను చూడండి అనమాట. designs చాలా సూపర్గా ఉంటాయి. Thank you.
మరియు పూర్తిగా పొదిల్లో కూడా మన చేంకూరు దగ్గర ఉన్న పొదిల్లో కూడా బొమ్మలు తీయడానికి ట్రై చేస్తాను నేను కూడా. మరి ఒంగోలులో కూడా తీయడానికి ట్రై చేస్తాను టైం ఉంటే. ఏ మామూలుగా ఆగస్ట్ ఇరవై ఏడు లోపు నేనైతే బొమ్మల షాపులు తిరిగి మీకు రేట్లు కనుక్కొని ఇలాగనే వీడియో చేస్తాను. ఒకవేళ నేను ట్రై చేస్తాను అనమాట. మోస్ట్ ఏదైనా వర్క్ పడపోతే నేనైతే ట్రై చేస్తాను. చూడండి, బ్లాక్ బొమ్మలు కానీ, రోజ్ బొమ్మలు కానీ, బ్లూ బొమ్మలు కానీ చాలా ఉన్నాయి. చాలా సూపర్గా స్టైల్స్ ఉన్నాయి అనమాట. మీరు చూస్తున్నారు చీమకుర్తి షాప్స్ అనమాట, బొమ్మల షాప్స్ సూర్యనగర్ పక్కన. ఇక్కడ ఒంగోలు పోయే ఎండింగ్ లైన్లో ఉందన్నమాట షాపు. ఈసారి చాలా బొమ్మలు తయారు చేశారు. రెండు గుర్రపాకలు వేసి రెండు గుర్రపాకలో చాలా బొమ్మలు అయినా తయారు చేశారు. రెండో గుర్రపాకలో లోపలికి వస్తే బొమ్మలు కూడా చాలా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి అనమాట. పదమూడు అడుగులు, పన్నెండు అడుగులు బొమ్మలు కూడా ఉన్నాయి. ఏంటంటే మామూలుగా సూపర్గా రంగులు వేసి నీట్గా తయారు చేస్తారన్నమాట. పండగ దగ్గరకు వస్తుంది కాబట్టి మీకు ముందుగానే అప్డేట్ చేస్తున్నందుకు ఈ వీడియో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కాబట్టి రేట్లు తెలుసుకుంటారు, మరియు బొమ్మ స్టైల్స్ అన్ని చూస్తారు. కాబట్టి చుట్టుపక్కల ఎవరున్నా ఈ వీడియో ఎవరు చూసినా కూడా కింద కామెంట్ చేయండి. నేను ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో కూడా పిన్ చేయండి అనమాట. నేనైతే చూస్తాను, నా వీడియో అక్కడ దాకా అప్రూవ్ చేయండి నేను చూస్తాను. Thank you friends. మరియు ఇంకా ఇలా బొమ్మలే కాదు, వినాయక చవితి రోజు మామూలు మండపాల్లో వీడియోలు తీసి బొమ్మలు ఎలా ఉన్నాయి, నైట్ పూట లైటింగ్ డిజైన్ ఎలా చేశారు, ఊరేగింపులు ఏ విధంగా చేశారు, బ్రహ్మాండంగా లైటింగ్తో చీమకుర్తి చుట్టుపక్కల ప్రతి బొమ్మ నేనైతే ఊరేగింపు కాడి నుంచి పూజల దాకా వీడియో అనేది మీకు తీయటానికి ట్రై చేస్తాను మోస్ట్. చూడండి, చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టైల్స్ బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఎలుక వాహనమైన వెనక డిజైన్ ఆర్చిగా నెంబర్ వన్ ఉంటాయి. ఇక్కడ నుంచి బొమ్మలు ఒకటి ఒకటి బై ఒకటి మొత్తం చూడండి అనమాట. ప్రశాంతంగా చూడండి ఈ వీడియో, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చదివితే చాలా ఒకటేలాగా ఈ బొమ్మలని తయారు చేశారనమాట. ఒక రథం రూపంలో ఎలుక వాహనం లాగా ఆయన మామూలుగా వెళ్తున్నట్టుగా తయారు చేశారు. ఈ బొమ్మ స్పెషల్గా ఉంటాయి అనమాట చీమకుర్తిలో. లెఫ్ట్ సైడ్లో కాకుండా రైట్ సైడ్లో ఒక ఇంటి పక్కన పాకలో తయారు చేశారు ఈ బొమ్మలు. ఒకసారి అయితే వచ్చి చూడండి మీరు కూడా చీమకుర్తి చుట్టుపక్కల. ఈ వీడియో ఎవరు చూసినా కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేట్లు కానీ ఏదైనా కామెంట్ చేయండి, మీకైతే రిప్లై ఇస్తాను అనమాట. అదేవిధంగా ఇంకా తెలుసుకుంటాను రేట్స్ ఇంకా ఎలా అమ్ముతున్నారు లేదా. మామూలుగా అయితే ఓరామరిగా చెప్పారనమాట, ఐదు వేల కాడి నుంచి ముప్పై ఐదు వేల దాకా ఉన్నాయని. చూడండి, ఇక్కడ నంది వాహనమైన బొమ్మ అయితే నెమలి పింఛం ఆర్చి అసలు మూడు తలకాయల వినాయకుడు కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ డిజైన్ చేశారు చూడండి. ఈ మాకు నాకైతే సూపర్గా నచ్చింది. మరియు కమలంలో వినాయకుడు కానీ వెనక ఆర్చి వినాయకుడు కానీ చుట్టుపక్కల సూపర్గా వచ్చింది అనమాట. రంగులు కానీ ఏమైనా కానీ బాగా వేశారు చీమకుర్తిలో. ఒకసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి, చూడండి, బొమ్మలు అయితే తిరిగి చూడండి. చీమకుర్తిలో చుట్టుపక్కల ప్రాంతంలో నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ వీడియో కానీ చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్కే జై. Thank you for watching.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికి ఒకసారి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను Sukumar Cinematics నా ఛానల్ నుంచి. Thank you friends. ఒకసారి అయితే కామెంట్ చేయండి. చూశారు కదా బొమ్మలన్నీ నీట్గా ఎలా ఉన్నాయో, రంగులు అయితే వేసి పెట్టారనమాట. నేను ఇంకా ట్రై చేస్తే పొదిలి కానీ ఒంగోలు కానీ షాపులన్నీ తిరిగి విజిట్ చేసి రేట్లు కూడా కనుక్కొని వీడియో తీయడానికి చాలా ప్రయత్నిస్తానన్నమాట. ఒకవేళ మిస్ అయితే ఇరవై ఏడో తారీఖు మన దాంట్లో షర్ట్స్ కానీ చాలా మండపాల్లో బొమ్మలు ఎలా పెట్టారు, ఏ గొంతుల్లో బజార్లో పెట్టారు అని నేను పూర్తి కూడా చేంగుర్తి చుట్టుపక్కల ట్రై చేస్తాను అనమాట. అదేవిధంగా చేంగుర్తి చుట్టుపక్కల కూడా ట్రై చేస్తాను బొమ్మలు వీడియో తీయడానికి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ మినిట్ టు మినిట్ నా ఛానల్లో పోస్ట్ అవుతూ ఉంటాయి అనమాట. టెంపుల్ లాగ్స్ కానీ, నేచర్ లాగ్స్ కానీ, ఇలా ఫెస్టివల్స్ గురించి కానీ నా ఛానల్లో టెలికాస్ట్ అవుతూ ఉంటాయి, అప్లోడ్ అవుతూ ఉంటాయి. మరియు ఇంకా రేపు రాబోయే దీపావళి పండగ కానీ, మరియు ఇంకా నవరాత్రుల సందర్భంగా దసరా కానీ, కార్తీక మాసంలో కానీ ఇలాంటి వీడియోలన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను, అమ్మవారి వీడియోస్ కానీ ఇంకా టెంపుల్ వీడియోస్ కానీ. Thank you friends, thank you for watching. Subscribe my channel. ఒకసారి అయితే మ్యూజిక్ ప్లే చేస్తూ టోటల్ ఓవరాల్ అయితే ఇక్కడ నుంచి బొమ్మలు చూడండి, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు టోటల్ అసలు ఎన్ని బొమ్మలు ఉన్నాయి, ఎలా స్టేట్స్ ఉన్నాయి మీకు అర్థం కాదనమాట. Thank you friends, thank you for watching. Subscribe my channel.